ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈరోజు మన జీవితంలో ఏదైనా మనం కష్టపడి సంపాదించినప్పుడు దాని విలువ మనకు తెలుస్తుంది. అది శ్రేష్టంగా ప్రభు మనకిచ్చిన కృప. కష్టపడకుండా ఏది వచ్చినా కూడా అది నీకు అపాయకరం, అది ప్రమాదకరంగా ఉంటుంది. చూడండి, మన జీవితంలో ఏదైనా ప్రభు నీకు ఇచ్చిన బలంతో మనం అన్ని విషయాల్లో ఎదిగి ఫలించినప్పుడు దాని విలువ తెలిసిన వారం కనుక జాగ్రత్తగా నడుస్తాం, జాగ్రత్తగా దేవుని మాట కూడా వినగలము. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాం. ప్రసంగి మూడవ అధ్యాయం పదమూడవ వచనం, మరియు ప్రతి వాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం వలన? ఊరికే వచ్చేది కాదు, కష్టపడి కష్టార్జితం వలన వచ్చేదంతా కూడా అది నీకు బహుమానం, అది నీకు ఆనందం. కొంతమంది ఏం చేయకుండా ఊరికే రావాలంటారు. ఊరికే వస్తే తింటా కూర్చుంటారు కొంతమంది, కానీ అది నీకు శాపం. ఒక రాజట అడవిలోకి వెళ్ళాడట. అడవిలోకి వెళ్తే ఒక అందమైన చిలుక ఆయనకు కనిపించిందంట చెట్టు మీద. అది ఎగురుతూ ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద ఎగురుతూ ఉన్నప్పుడు చాలా సంతోషించి భటులను పిలిచి దాన్ని పట్టుకోమని చెప్పాడు. పట్టుకొచ్చి తన రాజ్యంలో తీసుకెళ్ళి దాన్ని దాని పక్కలోనే ఆ పరుపు మీద పడుకోబెట్టుకొని దానికి ఇష్టమైనవన్నీ పెడతా ఉన్నాడు. ఇది కదలకుండా ఇంకా పిస్తా, బాదం పిస్తా, జీడిపప్పు, మంచి మంచి యాపిల్స్, దానిమ్మ, ఇక అది కదలాల్సిన అవసరం లేకుండా అన్నీ అక్కడికే వస్తున్నాయి. అది చాలా సంతోషించింది. ఏంటి, నేను ఎగిరే పని లేకుండా, ఆహారం వెతుకునే పని లేకుండా ఇంత మరి నాకు ఇంత ధన్యత దొరికింది, ఈ రాజుగారు నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు అని ఇక అడుగు తీసి అడుగు పెట్టలే అంతగా దానికి ఇక ఒళ్ళంతా ఇంకేమైపోయింది, ఆనందం ఎక్కువైపోయింది. అడుగు తీసి అడుగు పెట్టలేని స్థితి. నాకేం అవసరం, నీళ్ళు కావాలంటే నీళ్ళు వస్తున్నాయి, సమస్తమైన ఫల విధములైన మంచి మంచి పదార్థములన్నీ తన దగ్గరికి వస్తున్నాయి. ఇక నాకు ఎగరాల్సిన పని ఏంటని ఆనందంగా కూర్చొని తింటా ఉంది. ఇప్పుడు రాజుగారు అనేక రాజులు పిలిపించి, నా చిలకను చూసారా మీరు, ఇప్పుడు ఎంత చక్కగా ఎగురుతుందో చూడండి అని చెప్తే అది ఎగరట్లేదంట. అంటే ఎగరడం మానేసింది. ఇప్పుడు ఇప్పుడు ఎగరాల్సిన పని ఏంటి దానికి అని ఎగిరి ఎంతమంది దాన్ని ఎటు చేసినా కూడా ఎగరలేదంట. నేను చూసారా అంటే దానికి బద్ధకమైంది, ఒళ్ళు బరువైంది, ఒళ్ళంతా సుఖంతో అలవాటు చేసి అలవాటు చేసి అడుగు తీసి అడుగు పెట్టలేనంత స్థితికి వచ్చేసింది. ఆ రాజుగారు ప్రకటించారంట, ఈ చిలకను ఎగిరేలా చేస్తే వారికి ఒక మంచి బహుమానం ఇస్తానని చెప్పారు. అప్పుడు ఎంతమంది వచ్చి దాన్ని ఎలాంటి ఎన్ని విధాలుగా చూసినా కూడా ఏం చేస్తున్నారు, దాన్ని ఎగిరేలా చేయలేక. చూడండి, ఒక ఆయన వచ్చాయంట, అది కొమ్మ మీద నిలబెట్టండి అని చెప్తే కొమ్మ మీద నిలబెట్టారు. ఆ కొమ్మ నరికేసరికి అమ్మో కింద పడిపోతా అని చెప్పి చక్కగా అటు ఇటు ఎగురుతుంది.
కూర్చున్న కొమ్మను. ఈరోజు దేవుడు నీకు అన్ని సుఖాలే పంపించాడు. సుఖాన్ని పంపిస్తే ఆ చిలకలాగా నువ్వు తయారవుతావు. నీ జీవితంలో కష్టాన్ని అనుమతిస్తాడు, శోధన అనుమతిస్తాడు. నీ జీవితంలో అనేక విధములుగా అన్ని అనుభవించేటట్టు ఎందుకు చేస్తాడు తెలుసా? నువ్వు అన్ని విషయాల్లో ఫలించాలి, నువ్వన్నీ తెలుసుకోవాలి. ఇటు అటు ఎప్పుడు ఎగిరింది అది? తాను కూర్చున్న కొమ్మ నరికినప్పుడు. దేవుడు నీ జీవితంలో కొన్నిసార్లు అమ్మో ఈ శోధన ఏంటి బాబోయ్, అమ్మో ఈ పరిస్థితులు ఏంటి ఇట్టారమని అనుకుంటాం. కానీ నీకు అన్ని విధాలుగా నేర్పించటానికి చిలకకున్న ఆ పరిస్థితులన్నీ ఎంత చక్కగా వచ్చాయో, కానీ అంత సుఖాన్ని మనకు కూడా ఇవ్వగలడు, అన్ని మన దగ్గరికి రప్పించగలడు. కానీ నువ్వు లేచి ప్రార్థన చేయడానికి కూడా నీకు శక్తి ఉండాలి. ప్రార్థన చేయాల్సిన అవసరం నాకేంటే నువ్వు కూడా అంటావు. అలాంటి స్థితి కాకుండా అన్ని అలవాటు చేసుకునే విధంగా ప్రభు నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు కంగారు పడకు, బాధపడకు, ప్రభు నీకు అన్ని విషయాలు నేర్పిస్తాడని తెలుసు. అన్ని సుఖాలే ఉంటే కష్టం విలువ తెలుస్తుంది. ఎవరి కోసం నువ్వు ఎలా ప్రార్థన చేయగలవు, ఎవరి కోసం ఎలా విలపించగలవు, ఎవరి కోసం నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయని ఆలోచన నీకెలా వస్తుంది, ఇవన్నీ ప్రభు నీకు నేర్పిస్తాడు. కాబట్టి ప్రభు ఏదిచ్చినా ఇది నా మేలుకని తీసుకో, తప్పకుండా అన్ని విషయాలను వృద్ధి పొందుతావు, అన్ని విషయాలు నువ్వు దీవించబడతావు. నీ జీవితంలో ఎటు ఎగరాలను, ఎక్కడికి వెళ్ళాలనో అన్ని కూడా ప్రభు నీకు నేర్పిస్తాడు. అలాంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, మరి ఆ చిలకలాగా బద్ధకస్తులుగా కాకుండా అన్నీ వస్తున్నాయి కదా ఇక లేచి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏమిటి అని అనుకునే విధంగా కాకుండా ప్రభు, అన్నీ నేర్పించడానికే శ్రమ, అన్నీ నేర్పించడానికే శోధన ప్రభు, అటువంటి కృప ప్రతి వారికి దయచేసి సుఖంగా ఉండాలన్న ఆలోచన కాకుండా ప్రభు నాకు ఏది చేసినా నా మేలుకి అనుకునే విధంగా సేవకులు విశ్వాసులను నీ కృపలో బలపరచమని, వృద్ధి పొందించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలాన్నిచ్చి నడిపించునుగాక. ఆమేన్.